శ్రీమద్ రామాయణం సుందరకాండం అరవై ఏడవ సర్గం. హనుమంతుడు సీతా సందేశమును శ్రీరామచంద్రునకు వినిపించుట. మహానుభావుడైన శ్రీరాముడు ఇట్లు పలుకగా హనుమంతుడు సీతాదేవి నుడివిన వచనములన్నింటినీ ఆయనకు నివేదించెను. ఓ పురుషోత్తమ, జానకీదేవి ఇదివరలో చిత్రకూటమున జరిగిన వృత్తాంతమును మీకు గుర్తు చేయుటకై యథాతథముగా తెలిపినది. నీతో కూడి హాయిగా నిద్రించుచున్న జానకి ముందుగా మేల్కొనినట. ఇంతలో ఒక కాకి వేగముగా అచటికి వచ్చి ఆమె వక్షస్థలమును గాయపరిచినట. ఓ భరతాగ్రజ, పిమ్మట నీవు ఆమె ఒడిలో తల ఉంచి నిద్రించితివట. మరలా ఆ పక్షి సీతాదేవిని బాధించినట. ఆ కాకి మాటిమాటికి సమీపమునకు వచ్చి ఆమెను మిక్కిలి గాయపరిచినట. అప్పుడు ఆమె గాయముల నుండి స్రవించిన రక్తముచే తడిసి నీవు మేల్కొంటివంట. శత్రు సంహారకుడవైన ఓ రామా, ఆ వాయసముచే మరల మరల బాధింపబడుచున్న సీతాదేవి సుఖముగా నిద్రించుచున్న నిన్ను మేలుకొల్పినట. ఓ మహాబాహు, వక్షస్థలమునందు గాయపడిన ఆమెను చూచినంతనే రెచ్చిపోయిన విషసర్పము వలె బుసలు కొట్టుచు నీవు ఇట్లు పలికితివట. ఓ భయస్వభావురాలా, నీ వక్షస్థలమును గోళ్లతో గాయపరిచినదెవరు? కోపముతో ఊగిపోవుచున్న విశాలమైన పడగగల సర్పముతో ఆడుకొనుచున్నది ఎవరు? అటునిటు కలయజూచుచు రక్తసిక్తమైన వాడి గోళ్లతో ఆమెకు ఎదురుగా ఉన్న ఒక కాకిని నీవు వీక్షించితివట. పక్షులలో శ్రేష్టమైనదియు వాయువేగమున సంచరించు నదియు అయినా వాయువేగమున సంచరించు నదియు అయిన కాకము ఇంద్రుని కుమారుడట. అది మరి ఒక ప్రదేశమునకు వెళ్ళినట. ఓ మహాబాహు, ప్రజ్ఞావంతులలో శ్రేష్ఠుడా, కోపముతో కన్నులెర్రజేయుచు ఆ వాయసమును క్రూరముగా శిక్షింపదలచితివట. అట్టి నీవు ఆసనము నుండి ఒక దర్భను తీసుకొని దానిని మంత్రించి బ్రహ్మాస్త్రముగా ప్రయోగించితివట. ఆ అస్త్రము ప్రళయాగ్ని వలె మంటలను వెలిగిరక్కుచు కాకమునకు అభిముఖముగా ప్రజ్వలించునట. నీవు ప్రజ్వలించుచున్న ఆ దర్భను బ్రహ్మాస్త్రమును వాయసముపై ప్రయోగించితివట. అప్పుడు ఆ దర్భ మంటలను చిమ్ముచు ఆ వాయసమును వెంబడించినట. ఆ వాయసము యొక్క తండ్రి అయిన ఇంద్రుడును దేవతలను మహర్షులను అతనిని ఆదుకొనలేదట. ఆ కాకము ముల్లోకములు తిరిగి చూచినను దానిని రక్షించువారు దొరకలేదట. ఓ శత్రు సంహారక, ఆ వాయసము ఆ కాకి ప్రాణభీతితో తిరిగి తిరిగి కడకు నీ యుద్ధ నీ యొద్దకే వచ్చినట. అనన్య శరణ్యుడవైన నిన్ను శరణుజొచ్చి భూమిపై పడి నీ ముందు మోకరిల్లెనట. కాకుత్స్థుడవైన ఓ రఘురామ, ఆ కాకము వధింపదగినదే అయినప్పటికీ కనికరముతో దానిని నీవు రక్షించితివట.
అమోఘమైన ఆ బ్రహ్మాస్త్రమును వ్యర్థము చేయుట అశక్యమని భావించి నీవు ఆ కాకము యొక్క కుడి కంటిని తొలగించితివట. ఓ రామా, ఆ వాయసము నీకును దశరథ మహారాజునకును నమస్కరించి నీ యొద్ద సెలవు గైకొని తన నివాసమునకు చేరెను అట. సీతాదేవి ఇంకనూ ఇట్లు పలికెను. అస్త్రవిద్యా కోవిదులలో శ్రేష్ఠుడు, బలశాలి, ఉత్తమశీల సంపన్నుడు అయిన శ్రీరాముడు రాక్షసులపై అస్త్రములను ఎలా ప్రయోగించుటలేదు. నాగులు గాని, గంధర్వులు గాని, అసురులు గాని, దేవగణములు గాని వీరందరూ కలిసి కాని రణరంగమున శ్రీరాముని ఎదిరించి నిలబడుటకు సమర్థులు కారు. మహాపరాక్రమశాలి అయిన శ్రీరామునకు నా విషయమున కొంచెమైనను కనికరమున్నచో వెంటనే వాడి అయిన బాణములతో యుద్ధమున రావణుని హతమునర్చవలెను. అన్న అనుజ్ఞను బడిసి శత్రుభయంకరుడు, సర్వోత్తముడు, నరోత్తముడు, రఘువంశజుడు అయిన లక్ష్మణుడైనను నన్ను రక్షించుటకై ఏలవచ్చుటలేదు. మానవోత్తములైన ఆ ఇద్దరును వాయుదేవుని వలె మహాబల సంపన్నులు, అగ్నిదేవుని వలె మహా తేజశాలురు, దేవతలకును అజేయులు. అట్టి మహావీరులు నన్నెందులకు ఉపేక్షించుచున్నారు? అరివీర భయంకరులైన ఆ ఇరువురును విడివిడిగానైనను ఎవరికి వారు సర్వసమర్థులు. వారిరువును కలిసి ఉండియు వారిరువురు కలిసి ఉండియు నా విషయమును విస్మరించుటకు కారణం నా వలననే కొంచెముగానో గొప్పగానో దోషము వాటిల్లి ఉండవచ్చును, ఇందులకు సందేహము లేదు అని వైదేహి కన్నీరుగార్చుచు పలికిన జాలి గొలుపు మాటలను విని మరల నేను పూజ్యురాలైన ఆమెతో ఇట్లు పలికి తిని. ఓ దేవి, నేను ఒట్టు పెట్టుకుని చెప్పుచున్నాను, శ్రీరాముడు నీకై శోకించుచు ఏమీ ఏమియూ తోచని స్థితిలో ఉన్నాడు. అతడు దుఃఖమున మునిగి ఉండుటచే లక్ష్మణుడును పరితపించుచున్నాడు. ఎట్టకేలకు నిన్ను చూడగలిగితిని తల్లి, ఇది దుఃఖింపవలసిన సమయము కాదు అమ్మా. అమ్మా, అనతికాలంలో ఈ దుఃఖములన్నయూ సమసిపోవును. పూజ్యులు రాజకుమారులు అయిన ఆ నరవరులిద్దరును నీ దర్శనమునకై ఉత్సాహముతో తహతహలాడుచున్నారు. వారు క్రూరుడైన రావణుని అతని పరివారములను సమరభూమికి బలి ఇచ్చి లంకను భస్మమునర్చగలరు తల్లి. శ్రీరాముడు నిన్ను అయోధ్య నగరమునకు తీసుకొని వెళ్ళుట తథ్యం. పూజ్యురాలా, రాముడు వెంటనే గుర్తింపగల ఆనవాలును నాకు దయచేయుము. దానిని చూచి ఆ ప్రభువు మిక్కిలి ప్రీతి చెందును. మహాబలశాలివైన ఓ రామా, ఆమె అన్ని దిక్కులను పరికించి చూచి తన శిరోభూషణమైన అమూల్యమగు ఈ చూడామణిని తన కొంగు ముడి నుండి తీసి నాకు ప్రసాదించెను. ఓ రఘురామ, నీ ఆనవాలు కొరకై ఆ దివ్యమణిని గ్రహించి పూజ్యురాలైన ఆ దేవికి సాష్టాంగముగా నమస్కరించి తిరుగు ప్రయాణమునకై త్వరపడుచుంటిని. ఉత్సాహముతో తిరుగు ప్రయాణమునకు ఉన్ముఖుడైన ఉన్ముఖుడనై శరీరమును పెంచుచున్న నన్ను చూచి ఆ సీతా సాధ్వి ఇట్లు పలికెను.
ఆ సీతాదేవి నేను తిరిగి వెళ్ళిపోవచున్నానని దిగులు చెందెను. ఆ దీనురాలి ముఖము కన్నీటితో తడిసెను. డగ్గుత్తికతో ఆమెకు మాటలు తడబడెను. శోకాతిరేకముతో, ఓ మహాకపి, కమలలోచనుడు, మహాబాహువు అయిన శ్రీరాముని, భుజబల సంపన్నుడు, వాసిగాంచినవాడు అయిన నా మరిది లక్ష్మణుని దర్శింపనున్న నీవు ఎంతో అదృష్టవంతుడవు. సీతాదేవి నాతో ఇట్లు నుడువగా నేను ఆమెతో ఈ రీతిగా వచించి తిని, ఓ జానకీదేవి, నా వీపును అధిరోహింపుము. ఓ మహాత్ములారా, ఓ మహాత్మురాలా, అసితేక్షణ నిన్ను శీఘ్రముగా కొనిపోయేదను. నీ స్వామి అయిన శ్రీరామచంద్రుని, లక్ష్మణుని, సుగ్రీవుని నీవు నేడే దర్శింపగలవు. అంతటా దేవి నాతో ఇట్లనెను, ఓ వానరోత్తమ, నాయంతట నేను నీ వీపుపైకెక్కుట ధర్మము కాదు. ఓ మహావీర, కాలము ప్రతికూలించుటచే పీడితనైన నేను ఇదివరలో రాక్షసుడైన రావణునిచే తాకబడి తిని. అట్టి దుఃఖస్థితిలో నిస్సహాయురాలనైన నేను ఏమి చేయగలను? ఓ కపివరా, ఆ రాజకుమారులు ఇరువురును ఉన్న ప్రదేశమునకు నీవు వెళ్ళుము. ఇట్లు ఉదాత్తముగా పలికి మరలా ఆమె నాకు ఒక సందేశమును ఇయ్యసాగెను. ఓ మారుతి, సింహపరాక్రములైన ఆ రామలక్ష్మణుల క్షేమ సమాచారములను అడిగితిననుము. అట్లే సుగ్రీవుని యొక్క, అతని అమాత్యుల యొక్క, తదితరులందరి యొక్క కుశల ప్రస్తావన చేసితినని తెలుపుము. మహాబాహువైన శ్రీరాముడు నన్ను ఈ దుఃఖ సముద్రము నుండి గట్టెక్కించున్నట్లుగా చూడుము. ఓ వానరవీరుడా, నా ఈ తీరని దుఃఖాతిరేక స్థితిని, ఈ రాక్షస స్త్రీలు నన్ను భయపెట్టుచున్న విషయమును నీవు శ్రీరాముని కడకు చేరిన వెంటనే తెలుపుము. నీ ప్రయాణము సుఖముగా సాగుగాక. ఓ మహారాజా, పూజ్యురాలైన సీతాదేవి నీ కొరకై, నీకు తెలుపుటకై ఈ వచనములను విషాదముతో తెలిపినది. నేను నుడివిన ఈ మాటలను తెలిసికొని ఆమె భద్రముగానున్నట్లు భావింపుము, విశ్వసింపుము అని హనుమంతుడు శ్రీరామునితో చెప్పెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే సప్తషష్టితమ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు అరవై ఏడవ సర్గం సమాప్తము.